పుణ్యమా అంట కబ్బోర్డ్ కూడా నీట్గా సర్దేశాను. అందరూ ఫ్రిడ్జ్ టూర్లు అలాగే హోమ్ టూర్లు అంటున్నారు. ఇదిగో మా కబ్బోర్డ్ టూర్ చూడండి, లేటెస్ట్గా కొత్తగా ఉంది కదా కబ్బోర్డ్ టూర్ అని.
హలో ఎవ్రీవన్, జాంబో. చాలా మంది నేను ఈ మధ్య ఫుల్ వీడియోస్ పెట్టట్లేదు, షార్ట్ వీడియోస్ పెడుతున్నాను అంటున్నారు కదా. ఫుల్ వీడియో పెట్టడానికి బ్యాక్గ్రౌండ్లో ఎంత వర్క్ చేయాలో మీకు ఒకసారి చూపిద్దామని ఈ వీడియో అయితే తీశాను. ఈ జ్యువెలరీకి అలాగే శారీస్కి ఫుల్ వీడియోస్ తీశాను, దీని కింద లింక్ ఇస్తాను చూడండి. వాటికి వ్యూస్ కన్నా షార్ట్ వీడియోస్ వ్యూసే ఎక్కువ రీచ్ అవుతున్నాయి. ఏ వీడియోస్ షార్ట్స్ చేసి పెడితే చాలా రీచ్ ఎక్కువ ఉంది. ఫుల్ వీడియో చూడండి, బ్యాక్గ్రౌండ్లో ఎంత కష్టపడాలో. నాకు నా ఫ్రెండ్ హెల్ప్ చేసింది ఆ రోజు ఈ జ్యువెలరీ వీడియో, శారీస్ వీడియో చేయడానికి. తనైతే చక్కగా జ్యువెలరీ మొత్తం అరేంజ్ చేసి అలాగే జుమ్కీలు ఇవన్నీ అరేంజ్ చేసి పెట్టింది. దాని తర్వాత మళ్ళీ అవన్నీ కలెక్ట్ చేసుకొని మళ్ళీ బాక్సుల్లో పెట్టుకొని బ్యాక్గ్రౌండ్ లో ఇంత వర్క్ చేయాలండి. మా ఫ్రెండ్ ఇక్కడ ఉన్న నగలన్నీ పేర్చి పెట్టింది. పేర్చి పెట్టడమే కాకుండా వీడియో కూడా తీస్తుంది. వాటిని అన్నింటినీ మీకు నేను చూపిస్తున్నాను.
షూటింగ్ అయిపోయినాక చక్కగా ఉన్న జ్యువెలరీ అంతా నీట్గా మళ్ళీ యథాతథంగా ప్యాక్ చేసుకోవాలి. నీట్గా ఇలాగా ప్యాక్ చేసుకుంటేనే పని అవుతుంది అనమాట. నేను ఇక్కడ ఇప్పుడే జ్యువెలరీ వీడియో చూశారు కదా, ఆ జ్యువెలరీ వీడియోలో నగలన్నీ పెట్టడం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కమ్మలు పెడుతుంది తను. నేనేమో ఆ పెట్టిన జ్యువెలరీ మళ్ళీ యథాతథంగా ఇదిగో ఇలాగా ఆర్గనైజర్లో ఆర్గనైజ్ చేస్తున్నాను.
ఇలాంటి వీడియోస్ చేయాలి అంటే తప్పకుండా నేను కెమెరా ముందుకు రావాలి. నేను కెమెరా ముందుకు రావాలంటే నన్ను ఎవరో ఒకరు షూట్ చేయాలి. ఈ రోజు బలికా బక్రా నా ఫ్రెండ్ అయ్యింది. పాపం కాసేపు ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి చిల్ అవుదాం అంటే చేతిలో కెమెరా పెట్టి ఇదిగో షూట్ చేయమని చెప్పా. వీడియో ఒకటే అనుకుంటే ఒద్దిగ్గా సర్దను కూడా సర్దిచ్చేసాను.
చూపించటమేమో కానీ ఇవి ఇప్పుడు సర్దేటప్పటికి తాడు తీరిపోద్ది. అరేంజ్ చేసి మళ్ళీ సర్దాలి కదా. ఇదంతా బ్యాక్గ్రౌండ్ వర్క్ అండి. మొత్తానికి ఇవన్నీ ఒక బాక్స్లో వేసేద్దాం.
యాక్చువల్గా ఈ జ్యువెలరీ శారీస్ వీడియో సలహా మా ఫ్రెండ్దే. ఐడియా ఇచ్చిన దానికే పని చెప్పేశాను. వీడియో తీయటం సర్దటం మొత్తము. యూట్యూబర్లు ఫ్రెండ్స్ అయితే ఇలాగే ఉంటదండి.
మనకి బుట్టలు అని అనుకుంటే బుట్టలు సడన్గా బుట్టలు పెట్టుకోవాలి మనం అనిపించింది అనుకోండి, అప్పుడు ఇది పెట్టేసుకోవచ్చు. అలాగా విడిగా ఇలాంటివి ఉన్నాయనుకోండి, ఇవన్నీ ఒక బాక్స్లో పెట్టుకుంటా. నాకు అప్పుడు పెట్టుకునేటప్పుడు ఈజీగా ఏ బాక్స్లో ఏమున్నాయో తెలిసిపోతాయి, పెట్టుకోవటానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇదిగో ఇంకా మళ్ళీ మర్చిపోయి బుట్టలు దీంట్లో పెట్టాను చూడండి, నా మతి మరుపు. ఇలా అన్నీ ఇప్పుడైతే ఆర్గనైజ్ చేసుకోవాలి. ఫైనల్గా ఇదిగో ఇలా ఆర్గనైజ్ చేసుకుంటాను కమ్మలన్నింటినీ. చిన్న చిన్న స్టడ్స్ అన్నీ ఇలాగా ఈజీగా ఉంటుంది కదండి తీసుకోవటానికి. అలాగా బుట్టలు ఇలాగా, అలాగే కమ్మలు ఇలా ఇలా పెట్టేసుకుంటే నాకు ఈజీగా ఎప్పుడైనా గబుక్కున్న హడావిడిగా ఉన్నా కానీ మనకి ఈజీ అయిపోద్ది. పెట్టేటప్పుడు కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇలాంటి బాక్స్ ఒకటి తెచ్చుకొని ఇలా పెట్టుకున్నాను. ఇది ఫైనల్గా నేనైతే కమ్మలు ఇలా ఆర్గనైజ్ చేసుకుంటాను. మీరు ఎలా ఆర్గనైజ్ చేసుకుంటారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. అన్నీ కామెంట్స్లో మాట్లాడేసుకోవటమే మనం.
అమ్మా
నెక్లెస్లు, కమ్మల వీడియో అంతా షూటింగ్ అయిపోయినాక ఇలాగ ఆర్గనైజర్లో చక్కగా సర్దేసుకొని కబోర్డ్లో పెట్టేసుకుంటున్నానండి. బయట ఉన్న నగలన్నీ కబోర్డ్లో పెట్టి రిలాక్స్ అయ్యే లోపల కబోర్డ్లో ఉన్న శారీస్ అన్ని బెడ్ మీద పెట్టి నెక్స్ట్ వీడియోకి రండి అని పిలిచింది మా ఫ్రెండ్. వీడియో కోసం నా ఫ్రెండ్ శారీస్ సర్దిన పద్ధతి చూస్తే వీడియో తీయలేను అన్న మాట అయితే చెప్పలేకపోయాను. చూసారు కదా ఎంత నీట్ గా సర్దిందో. కబోర్డ్ లో కన్నా బెడ్ మీద నా శారీస్ చాలా కలర్ఫుల్ గా కనిపిస్తున్నాయి. ఎంతమందికి మా ఫ్రెండ్ చీరలు అరేంజ్ చేసిన పద్ధతి నచ్చిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.
నేనైతే శారీస్ ఇలా శారీ కవర్స్ దొరుకుతాయండి ఇండియాలో, ఆ శారీ కవర్స్ తెచ్చుకున్నాను. అలాగే ఇగో ఇలా పెద్దవి కూడా తెచ్చుకుంటే ఒక ఐదు ఆరు శారీస్ పడతాయి. అవి కొన్ని తెచ్చుకున్నా, ఇవి కొన్ని తెచ్చుకున్నా. ఈజీగా ఉంటుంది కదా, ఇలా చూడటానికి కూడా ఈజీగా ఉంటుంది. మనం ఎప్పుడైనా శారీ ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా పెట్టుకొని ఇలా కలర్ కనిపిస్తుంటుంది కదా ఇలాగా. దీంట్లో చిన్న సూట్ కేసు ఉంది మా ఇంట్లో. ఆ సూట్ కేసులో శారీ బ్లౌజులు ఇవన్నీ ఇలా ఆర్గనైజ్ చేసుకున్నా ఇలా నీట్గా. ఇంకా అప్పుడు మనకి డిస్టర్బెన్స్ ఉండదు. ఇక్కడ ఇంకా లంగాలు అవన్నీ నాకు ఈ ఈ మధ్య ఆన్లైన్లో తీసుకున్నానండి. షేప్ వేర్ శారీ పెట్టి కోట్స్ అని చెప్పి కొడితే ఆన్లైన్లో తెలుస్తున్నాయి. చాలా బాగున్నాయి, నాకైతే నచ్చినాయి. ట్రై చేయండి మీరు కూడా. ఇదైతే ఇలా ఆర్గనైజ్ చేసుకున్నా. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ సిల్క్ శారీస్ అండి. ఇవి ఇంతవరకు సిల్క్ చీరలు, ఇవన్నీ పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు అన్నీ అన్నమాట. నేను మా మామ కలిసి మొత్తానికి మీ పుణ్యమా అంట, వీడియో పుణ్యమా అంట చీరలు అయితే సర్దేయటం అయిపోయింది. కబ్బోర్డు కూడా నీట్గా సర్దేసుకున్నాం. ఇది ఫైనల్గా మా శారీస్ కబ్బోర్డు, మా శారీస్ కథ. డౌన్
కదండి, ఇదిగో ఇలా శారీస్ వీడియోకి ఆల్మోస్ట్ నాకు ఒక త్రీ అవర్స్ పట్టిందండి. ఉన్న కబ్బోర్డ్ లో శారీస్ అన్ని నా ఫ్రెండ్ బెడ్ మీద పేరిస్తే మళ్ళీ బెడ్ మీద పేర్చిన శారీస్ అన్ని కవర్ లో పెట్టి ఇదిగో ఇలా సర్దేశాను. యూట్యూబ్ లో కష్టపడకుండా డబ్బులు వచ్చేస్తాయి అనుకునే వాళ్ళకి ఇదిగో ఈ వీడియోసే ప్రూఫ్ అండి. డబ్బులు ఊరకనే రావు ఎవరికైనా, గుండాయని చెప్పినట్టు.
మొత్తానికి మా చీరల కలెక్షన్ చూశారు. మీ పుణ్యమా అంట కబ్బోర్డు కూడా నీట్గా సర్దేశాను. అందరూ ఫ్రిడ్జ్ టూర్లు అలాగే హోమ్ టూర్లు అంటున్నారు. ఇదిగో మా కబ్బోర్డ్ టూర్ చూడండి, లేటెస్ట్గా కొత్తగా ఉంది కదా కబ్బోర్డ్ టూర్ అనేది. ఇదిగో కబ్బోర్డ్ టూరు నేనైతే ఇలా ఆర్గనైజ్ చేసుకున్నానండి. మీలో ఎంతమంది ఎలా ఆర్గనైజ్ చేసుకుంటారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా అరేంజ్మెంట్స్ ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది నేను మా మామ కలిసి సర్దిన మా కబ్బోర్డు, నా కబ్బోర్డు. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.